చదువుకోవాలన్న ఆశతో బడికి వెళుతున్న మారిక గ్రామ విద్యార్థులకు సరైన వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాఠశాల భవనం లేకపోవడంతో విద్యార్థులు ఎండ వానలో చెట్ల కిందనే కూర్చుని చదువుకోవాల్సిన దుస్థితి నెలకొంది. విద్యార్థులు ఎండలో మట్టిపై కూర్చోవాల్సి వస్తోంది. వేడి తట్టుకోలేక చాలామంది చదువుపై దృష్టి పెట్టలేకపోతున్నారు. వర్షం పడితే పాఠశాలకు సెలవు ఇవ్వడం తప్ప మరో మార్గం లేకపోవడంతో తరగతులు తరచూ నిలిచిపోతున్నాయి. ఈ పరిస్థితుల కారణంగా విద్యార్థులు చదువులు వెనకబడిపోతున్నారు. మా పిల్లలు కూడా చదివి ఎదగాలి అని గ్రామస్తులు వేడుకుంటున్నా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్య అందరికీ హక్కు అని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మారిక గ్రామ చిన్నారుల భవిష్యత్తును మాత్రం ఎందుకు విస్మరిస్తోందని వారు ప్రశ్నిస్తున్నారు. చిన్నారులపై విధించిన శిక్ష లేక ప్రభుత్వ నిర్లిప్తత అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
అరే చందు, ఇటు ఇటు ముందురా. అనుష, ఏం జడ ఏం వేసుకోలేదు? మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? మా ఇంట్లో ఉండి ఏం చేసుకోలేదు? నీకు చెప్పాం లేదా?